క్రీస్తు ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, మనం ప్రతిరోజు పరలోక ప్రార్థన చెప్పుకుంటూ ఉన్నాం. మన ప్రభువే స్వయంగా మనకు ఈ పరలోక ప్రార్థనను నేర్పించాడు. ఆ పరలోక ప్రార్థనలో మా యొద్ద అప్పుబడిన వారిని మేము క్షమించినట్లు మా అప్పులను మీరు క్షమించండి అని చెప్పి మనం దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మన ఎడల తప్పిదము చేసిన వారిని మనం ఎంత ఉదార గుణంతో క్షమిస్తామో అంతే ఉదార గుణంతో దేవుని నుండి మనం క్షమాపణ పొందుతామని ఈ ప్రార్థన మనకు స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. మనము ఇతరుల ఎడల ఎలాంటి ప్రవర్తనను కలిగి ఏ రీతిగా వారిని మనం ఆదరిస్తామో అంతే రీతిలో దేవుని దగ్గర నుండి కూడా మనము దేవుని ఆదరణను పొందగలుగుతామని ఈనాటి సువిశేషం మనకు వెల్లడి చేస్తూ ఉంది. ఈరోజు మనము తపఃకాలంలో పదమూడవ రోజులో ఉన్నాం. ఈరోజు సువిశేషాన్ని మనం చూసినప్పుడు లూకాశుభ వార్త ఆరవ అధ్యాయం ముప్పై ఆరో వచనం నుంచి ముప్పై ఎనిమిదో వచనం వరకు మనం ఆలకించాం. మీ తండ్రి వలె మీరును కనికరము గలవారై ఉండండి అని చెప్పి ప్రభు మనకి తెలియచేయడాన్ని మనం చూస్తూ ఉన్నాం. మనము మన పొరుగువారి ఎడల చాలా ఉదార గుణం కలిగి ఉండాలి. వారిని మన జీవితంలో ఓపికతో భరించగలిగినటువంటి మనస్తత్వం కలిగిన వాళ్ళమై ఉండాలి. ఇలాంటి మనస్తత్వం మనం కలిగి ఉండడం ద్వారా మనము దేవుని దగ్గర నుంచి మరింత అధికంగా పొందగలుగుతాము. కుదించి అదిమి పొర్లిపోవు నిండు కొలమానముతో మనము దేవుని దగ్గర నుంచి బహుమానాన్ని పొందగలుగుతామని ప్రభు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. పరులను గూర్చి మనం తీర్పు తీర్చకూడదు. నిజానికి మనకున్న సహజమైన గుణం ఎదుటివారి గురించి ఏదో ఒక తీర్పు తీర్చడం, వారి ప్రవర్తన గురించి ఏదో ఒకటి మాట్లాడడం, ఏదో రీతిలో ఎదుటివారిని తప్పుపట్టడం లాంటి మనస్తత్వం మనకుంటూ ఉంది. ఇది సహజం. కానీ మనం ఎన్నడూ మర్చిపోకూడని విషయం ఏమిటంటే మనం కూడా తీర్పు తీర్చబడతాం. దేవుని సన్నిధికి మనం వెళ్ళినప్పుడు ఆ దేవుని తీర్పుకు మనం గురవుతాం. కాబట్టి మనం ఈ విషయాన్ని గుర్తుంచుకొని మనము ఇతరులను తీర్పు తీర్చక ఉదార గుణంతో పరులను ఖండించకుండా వారిని అర్థం చేసుకుంటూ వారిని ఓపికతో స్వీకరించుకుంటూ మనము కనికర హృదయం కలిగి ఉదార గుణం కలిగి వారితో మనం మెలిగినప్పుడు, వారి తప్పులను క్షమించడానికి కూడా మనం ఎల్లప్పుడూ సంసిద్ధంగా ఉన్నప్పుడు దేవుడు మనకి కూడా అంతే రీతిలో క్షమాపణనిస్తాడు. అంతేకాదు, అంతకు ఎక్కువగానే మనకి బహుమానాన్ని దేవుడు ప్రసాదిస్తాడు. మనము పరిపూర్ణమైన క్షమాపణ దేవుని దగ్గర నుంచి పొందాలన్నా, దేవుని దగ్గర నుంచి ఉదార గుణంతో క్షమాపణ పొంది అతని తీర్పును తప్పుకోవాలన్నా, మన జీవితంలో మనము అలాంటి కనికరాన్ని, ఉదార గుణాన్ని మనం ప్రదర్శించే వాళ్ళమై ఉండాలని ఈనాడు పఠనం మనకు తెలియచేస్తూ ఉంది. నీవు ఏ విధమైనటువంటి కొలమానంతో కొలుస్తావో రేపటి రోజున అదే రీతిలో నీకును కొలత కొలవబడుతుందని. కాబట్టి మనము ఇతరులను ప్రేమతో, ఉదార గుణంతో క్షమించి వారిని హక్కున చేర్చుకొని వారిని కలుపుకొని మనం ముందుకు సాగినప్పుడు తప్పకుండా అదే రీతిలో దేవుడు కూడా మనల్ని కలుపుకొని అదే ఉదార గుణంతో మనల్ని క్షమించి మనకు అంతకంటే ఎక్కువ ఉదార గుణంతో బహుమానాన్నిచ్చి మనల్ని కనికరముతో ఆదరిస్తాడన్న సత్యాన్ని క్రీస్తు ప్రభు ఈనాడు మనకి స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఈ సత్యాన్ని గుర్తుంచుకొని మనం కనికర హృదయం కలిగిన వారిగా, ఇతరులను ఓర్పుతో సహించి వారిని కలుపుకొని తిరగగలిగిన వాళ్ళుగా మనము జీవించి మన జీవితాలను ధన్యం చేసుకోమని ఈనాడు పఠనం మనల్ని కోరుతూ ఉంది. అలాంటి కనికర హృదయము, ఇతరులను ప్రేమతో మన జీవితంలోనికి స్వీకరించి వారిని ఆదరించే మనస్తత్వము ప్రభు మనకివ్వాలని ప్రత్యేక విధంగా ఈనాడు ప్రార్థన చేసుకుందాం. ఆ కారుణ్యమూర్తి మనల్ని మన కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.